Hi viewers, political videos ఇవ్వనన్నా అంటే దాని అర్థం ఏంటి? ఓ పార్టీని టార్గెట్ చేస్తూనో, లేదు ఒక పార్టీకి ఉన్న మైనస్ల్ని హైలైట్ చేస్తూనో, ఇంకో పార్టీకి ప్లస్ అయ్యే విధంగా ఇవ్వనని అర్థం, అంతేనా? సో ఒక జర్నలిస్ట్గా వైసీపీ మేనిఫెస్టో చెప్తా, టీడీపీ మేనిఫెస్టో చెప్తా, అంటే టీడీపీ జనసేన మేనిఫెస్టో రెండు కంపేర్ చేసి కూడా లిటిల్ బిట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Then decision మీరు తీసుకోండి ఎవరు ఓటేయాలి ఏంటి. ఫస్ట్ థింగ్, అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి ఒకనాడు చెప్పింది పదిహేను వేలు, బట్ కట్టింగ్లు అవి తీసి పదమూడు వేలు ఇచ్చాడు. ఇప్పుడు పదిహేడు వేలు అన్నాడు, ఆ రెండు వేలు పోను పదిహేను వేలు ఇస్తా అంటున్నాడు. అది కూడా గతంలో ఇంట్లో ఎంతమంది అంటే అంతమందికి అన్నారు, బట్ ఇప్పుడు వచ్చేసి ఒకరికే ఇస్తూ ఉన్నారు. టీడీపీ అండ్ జనసేన మేనిఫెస్టో సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది చదువుకుంటున్నారంటే ప్రతి మనిషికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామంటున్నారు. తర్వాత పింఛన్ మూడు వేల రెండు వందల యాభై రెండు వేల ఇరవై ఎనిమిదికి ఇస్తాను అంటే రెండు వేల ఇరవై ఎనిమిదిలో మూడు వేల రెండు వందల యాభై స్టార్ట్ చేస్తాడు, అప్పటి వరకు మూడు వేలే. మూడు వేల రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడు వేల ఐదు వందలు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన మేనిఫెస్టో పింఛను. టీడీపీ జనసేన వాళ్ళు నాలుగు వేల రూపాయలు పింఛను రే నిన్న ఏప్రిల్ నుంచి, ఆఫ్కోర్స్ ఇది ఏప్రిల్ కదా, ఏప్రిల్ మే జూన్ ఎన్నికలు కూడా అమల్లో ఉంటుంది కాబట్టి ఈ మూడు నెలలు కూడా నాలుగు నాలుగు వేలు అన్నట్టే. సో ఒక్కో నెల వెయ్యి రూపాయలు బ్యాలెన్స్. సో ఇవి అండ్ జూలైలో ఇవ్వాల్సిన నాలుగు వేలు, మొత్తం ఏడు వేలు జూలైలోనే ఇస్తాం. అలా జూలై నుంచి తర్వాత నాలుగు వేలు పింఛను, ఓకేనా. తర్వాత తలసేమియా కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడుతుంటే వారికి ఈ టీడీపీ జనసేన వాళ్ళు ఇస్తామన్నది పదివేల రూపాయలు. ఒకవేళ మంచానిగా పరిమితం అయిపోయి లేవలేని పరిస్థితులు కనుక ఉన్నట్టయితే వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్. పెన్షన్లు అయిపోయినాయి కదా. తర్వాత వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఐదు వేల రూపాయలు, టీడీపీ జనసేన సంబంధించి పదివేల రూపాయలు ఇస్తాం. వీళ్ళు మా కార్యకర్తల పార్టీ కార్యకర్తల వాలంటీర్లు అన్నారు. వీళ్ళు అలా కాదు, మీకు పార్టీకి సంబంధం లే, ప్రభుత్వం తరఫున ఏవైతే పథకాలు ఉంటాయో వాటిని ప్రజలకు అందించడమే మీ బాధ్యత. అండ్ ఇంకా వీలైతే గౌరవప్రదంగా మీరు ఇంకా బెస్ట్ వేలో ఉండేట్టుగా ఇంకా ప్రభుత్వంలో మిమ్మల్ని భాగం చేస్తున్నాడు చెప్పుకుంటూ వచ్చారు ఈ టీడీపీ వాళ్ళు. తర్వాత వైద్యం అన్నారు కదా, వైద్యం ఎక్కడైతే ప్రభుత్వ వైద్యశాలలు కానీ ప్రైవేట్ వైద్యశాలలు కానీ ప్రభుత్వం సైడ్ నుంచి ప్రాపర్లో బిల్స్ వచ్చి రాక ఆరోగ్యశ్రీ బిల్లులు రావట్లేదని బాబు ఇబ్బంది పడుతున్నారు కదా. జగన్మోహన్ రెడ్డి సమయంలో పాలనలో ఎన్నో సందర్భాలలో ఈ ప్రైవేట్ ఆసుపత్రులు ఆరోగ్యశ్రీకి సంబంధించి మేము ఆపుతాం ఆపుతాం గొడవ చేశారు, మీకు తెలుసు కదా. ఎందుకంటే ఇంట్లో బిల్లులు ఇవ్వాలి. ఇక్కడ అలా కాదు, ఫ్యామిలీకి ఇరవై ఐదు లక్షల రూపాయలు వైద్య బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్, అంటే ప్రతి ఒక్కరికి డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తారు. దానికి మీరు ఏ ఆసుపత్రికైనా వెళ్ళండి, up to twenty five lakhs free treatment అన్నట్టు. ఎక్కడ ఈ టీడీపీ జనసేన మేనిఫెస్టో.
విద్యకు సంబంధించి పదిహేను రూపాయల డబ్బులు అందరికన్నా కదా. తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ Jagan రెడ్డి పరిపాలనలో పిల్లలకి ఇస్తున్నారు, అంటే పేరెంట్స్కి ఇస్తున్నారు. వీళ్ళు కట్టి కట్టక ప్రభుత్వం నుంచి ఇంటిలో వచ్చి రాక కాలేజీలో ఫీజు కట్టలేక సర్టిఫికేట్లు ఆగిపోతుంది. వీళ్ళు ఏమన్నారు, గతంలో మేము ఎలాగైతే డైరెక్ట్గా కాలేజీకే హ్యాండ్ ఓవర్ చేస్తాం డబ్బులు, ఇప్పుడు అంతే చేస్తాం, పిల్లల సర్టిఫికేట్లు ఇంకెక్కడ ఆగేది లేదు అన్నారు. తర్వాత వైసీపీలో చెత్త పన్ను ఇంటి పన్నులు ఉన్నాయి చూసారా, అందులో చెత్త పన్ను తీసేస్తున్నామన్నారు. ఇంటి పన్నులు ఒకసారి మరలా చూ చెక్ చేసుకొని మీ ఎంతవరకు ఉంటే కరెక్ట్ అనేది చూసుకొని ఆ వేలోనే ఉంటాం తప్ప అడ్డదిడ్డంగా పెంచమన్నారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు అవి కూడా. గత నాలుగైదు రోజులుగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఏదైతే ఘోరాతి ఘోరమ, అది మాత్రం అసలు బుద్ధునడు కూడా అటువంటిది యాక్ట్ తేడు. వీళ్ళు అది చట్టం చేశారు. చట్టం చేస్తున్నప్పుడు కూడా ప్రతిపక్షాల వాళ్ళు కరెక్ట్ కాదయా కరెక్ట్ కాదయా అన్నారు, లాయర్లు కరెక్ట్ కాదు కరెక్ట్ కాదయ్యా అన్నారు. దాన్ని ఏదో తేడా కొడుతుందిరా బాబు అని చెప్పేసి వీళ్ళు అమలు చేయలే. చట్టం అయితే తెచ్చారు, అమలు చేయలే. Then once మేము గవర్నమెంట్లో రాగానే దాన్ని తీసి అవతల పడేస్తామని చెప్పేసి టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. తర్వాత వైసీపీ హయాంలో కార్పొరేషన్లు అంటూ ఉన్నాయి కులాలకు సంబంధించి. వాటిల్లో ఎంతమందికి రుణాలు అందే ఏంటని చూసుకున్నప్పుడు ఈ నవరత్నాలు దానికి మళ్లించారు ఆయా కార్పొరేషన్ నిధులు కూడా. ఇక్కడ అలా చేయట్లేదు వీళ్ళు. వీళ్ళు ఏమంటున్నారు, మేము ఆయా కార్పొరేషన్ నుంచి నిధులు కేటాయిస్తాం, ఈ నిధులతో ఆయా కులాల వాళ్ళు బాగుపడేలాగా మేము చేస్తామన్నారు. తర్వాత అల్లూరి సీతారామరాజు పేరుకి సంబంధించి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వైజాగ్ దగ్గర దానికి పెడతామని చెప్పున్నారు. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, మూడు రాజధానులు అంటున్నాడు. వీళ్ళేమంటున్నారు, మూడు రాజధానులు డెవలప్మెంట్కి ఇది కాదు, రాష్ట్రం మొత్తం మేము డెవలప్ చేస్తాం, వైజాగ్ని భారతదేశానికి రాజధాని ఢిల్లీయే, బట్ ముంబై వచ్చేసేంటి ఫైనాన్షియల్ క్యాపిటల్ అన్నట్టు ఉండిద్ది అది. అలా మేము ఇక్కడ వైజాగ్ని ఆంధ్రప్రదేశ్కి ఫైనాన్షియల్గా క్యాపిటల్ అనే వేళ దాన్ని బాగా డెవలప్ చేసుకుంటాం అన్నారు. క్యాపిటల్ is Amaravati, అందులో నో డౌట్ అని చెప్పేశారు, క్లారిటీ. తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, బట్ ఇంటింటికి మర్చిపోయి ఇంటింటికి నల్ల తాగునీరు వీళ్ళ హయాంలో. ఇప్పుడు ఏపీలో ఎంతమందికి నీళ్ళు సరిగా వస్తాయని కూడా తెలియదు. సర్లే మళ్ళీ మీరు వచ్చేసి టీడీపీ ఫేవర్గా చెప్తున్నారు అని మళ్ళీ అనొద్దు. సో ఇవి ఇంకా చాలా మంది ఎక్స్ప్లెయిన్ చేస్తాం, అంత ఇండెప్త్ వెళ్ళొద్దు. క్లారిటీ ఇవ్వాల్సింది ఒకటి ఉంది. మా జర్నలిస్ట్ మిత్రులు ఎవరు అడుగున్నారు, మేబీ సాక్షి టీవీ నైన్ ఎన్టీఓ ఎవరు అనుకుంటా, మీరు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అందిస్తున్న పథకాలు ఏవైతున్నాయో ఆ డబ్బులు వాటికి సంబంధించి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు, అసలు భ్రష్టు పట్టించాడు, మరో శ్రీలంక అయితే అదని అన్నారు కదా. మీరు చూస్తే ఇంకోటి మర్చిపోయా, ఆడవారికి వచ్చేసి బస్సులు ఉచిత ప్రయాణం, బస్సుల సంఖ్యను పెంచుతామన్నారు. అండ్ దీపం పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఫ్రీగా కూడా చెప్పున్నారు వీళ్ళు. వీళ్ళు వచ్చేసి టచ్ కూడా చేయాలి. ఓకే, సో ఇక్కడ ఏంటి, ఇక్కడ మరి మీరు జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ మొత్తంలో పథకాల రూపాయలు డబ్బులు ఇస్తామంటున్నారు కదా. మత్స్యకారులకి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ఇస్తున్న పదివేల రూపాయలు, వీళ్ళు ఇరవై వేలు ఇస్తామని అంటున్నారు. ఈ వాహనమిత్ర దాని కింద ఇస్తున్న డబ్బులున్నాయి కదా, అది కూడా వీళ్ళు ఎక్స్ట్రా చెప్తూ బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో దానికన్నా బెటర్ వేలో చెప్తూ చూపిస్తూ, ఇంకా ఎక్కడికక్కడ ఏవైతే సమస్యలు అన్నిటికీ పరిష్కారం చూపిస్తూ, బీసీలకు సంబంధించిన చట్టబద్ధత కల్పిస్తూ, అండ్ వాళ్ళకి పిన్ పెన్షన్ తీసుకునే అర్హత ఏదైతే ఉందో అది వయసును కూడా తగ్గిస్తూ, అండ్ పురోహితులకి యాభై వేల రూపాయల పైన ఆదాయం ఉండే దేవాలయాలు కనుక అయినట్టయితే పదిహేను వేల రూపాయల గౌరవ వేతనం ధూపదీప నైవేద్యాల కింద, యాభై వేల రూపాయల లోపు కనుక ఉండేటట్టయితే పురోహితులకి యాభై పదివేల రూపాయలు. ఎవరైతే పిల్లలు ఉన్నారో వేద పా వేదాధ్యయనాలు చేస్తూ ఉంటారు కదా, వారు కనుక పురోహితులు కనుక నియమించలేకపోయినట్టు వాళ్ళకి మూడు వేల రూపాయల గౌరవభత్యం. అలాగే నిరుద్యోగులు కూడా అలాగే ఇస్తామన్నారు. మేనిఫెస్టో రేపు మీరు పేపర్లో చూస్తారు కదా, మీకు అర్థమైంది చూడండి, ఇండెప్త్లో వెళ్ళను. మెయిన్ ఈ వీడియో పర్పస్ ఏంటంటే జస్ట్ కంపేర్ చేయటం అనమాట. ఏ రకంగా అంటే వాళ్ళు ఇచ్చేవన్నీ ఇస్తామంటున్నారు, అండ్ ఏవైతే ఇవ్వాల్సి ఉన్నాయో అవి కూడా ఇస్తామంటున్నారు. స్టేట్కి అసలు ఏవైతే కావాలో వాళ్ళకి తెలియదు, మాకు తెలుసు, మేము చూపిస్తాం కదా ఇప్పుడు అంటున్నారు. నా ఇందా పాయింట్ డైవర్ట్ అయ్యే కదా, డబ్బులు ఎక్కడి నుంచి పట్టుకొస్తారు? సింపుల్గా క్లారిటీగా చెప్పాడు. నేను ఎన్నో సందర్భాలు అదే చెప్పా, మీకు అర్థమైందో లేదో తెలియదు. ఇదిగో ఇప్పుడు Chandrababu చెప్పిన ఆన్సరే ఇస్తున్నా. మేము రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినప్పుడు క్యాపిటల్ లేదు, లోటు బడ్జెట్ రకరకాలుగా ఉంది కదా. తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ పర్ క్యాపిటల్ ఎంత డిఫరెన్స్ అని చూస్తే నలభై ఐదు వేలు తేడా కనిపిస్తూ ఉంది. సారీ ముప్పై ఐదు వేలు తేడా కనిపిస్తూ ఉంది పర్ క్యాపిటల్ పర్ హెడ్. రెండు వేల పంతొమ్మిదిలో మా ప్రభుత్వం దిగిపోయే సమయానికి దానిని ఇరవై ఐదు ఇరవై ఏడు వేల రూపాయలకి నేను తీసుకొచ్చా. అభివృద్ధి చేస్తూ ఉన్నా, సంక్షేమ ఫలాలు ఇస్తూనే ఉన్నా, తెలంగాణలో ఉద్యోగులతో పోటీ, ఇక్కడ కూడా జనాలకి ఉద్యోగులకి జీతాలు పెంచుతూ కావచ్చు, పీఆర్సీలు అన్నీ కూడా ఇస్తూనే ఉన్నా, అంటే డెవలప్ చేసే సంక్షేమం కూడా అందించా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల ఆనాడు ఇరవై ఏడు వేల రూపాయల డిఫరెన్స్ ఉంది పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఈరోజు ఏకంగా అది నలభై ఐదు వేలకి వెళ్ళిపోయింది. అంటే అసలు చూడండి, పథకాల రూపాయలు డబ్బులు ఇస్తున్నా అంటున్నాడు. మరి జనాలు ఎదగాలి కదా, జనాలు ఎదగలా.
వాళ్ళ సంపద కూడా తగ్గిపోయింది, స్టేట్లో డెవలప్మెంట్ లేదు. నేను అనేవాడిని డెవలప్మెంట్ చేస్తూ వచ్చే ఆదాయాన్ని ఇదిగోయ్యా అన్నట్టు చూపిస్తూ అమరావతి మీద నువ్వు ఎస్ కంటిన్యూ చేస్తే మూడు లక్షల కోట్లు నీకు మిగులుతాయని చెప్పేసి అన్ని వివరంగా చెప్పేసి నేను వెళ్తే, ఆ జగన్మోహన్ రెడ్డి అడ్డదిడ్డంగా అప్పులు చేస్తూ అమరావతిని అర్ధాంతరంగా మధ్యలో ఆపేసి మూడు వందల మూడు మొక్కలు ఆటాడి భయంకరమైన అప్పులు తీసుకొస్తూ జనాలకి పంచిందేమో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు అంటున్నాడు, అప్పులేం పదమూడు లక్షల కోట్లు. మరి మిగతా డబ్బంతా ఎటు వెళ్ళింది? అన్నీ కూడా మేము రేపు అధికారానికి వచ్చాక కక్కిస్తాం, లెక్కలేసి అవినీతి చేసిన లోపలేస్తామని చెప్తూ ఈయన, నేను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు అప్పుడు ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి. అప్పుడు రెండు మూడు నెలలకు జీతాలు వచ్చేవి. నేను రెండు వేల నాలుగులో మా ప్రభుత్వం దిగేసిపోయే సమయానికి కరెంటు మిగులు అండ్ బడ్జెట్ మిగులు బడ్జెట్ అంటే రాష్ట్రాన్ని డెవలప్ చేసి ఉంచాను నేను. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చాడు, ఆ పథకాలకి మిగతా వాటికి ఉచిత విద్యుత్కి అన్నిటి కూడా నేను చేసిన దానికి సంబంధించి అన్నీ అవి క్యారీ ఫార్వర్డ్ చేస్తాడు, అవన్నీ వాడుకున్నాడు. అలా ఉన్నా ఓకే, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఒక చెరువు లాంటి దానిలో మొత్తం మేము నీళ్లు అన్నట్టుగా ఈ సంపద ఏదైతే దానిలో పెట్టుంటే ఇతను దానిని కొత్తగా వేరే నుంచి వచ్చే నీళ్ళని ఆపేసి దాన్ని ఎండిపోయేలా చేసి ఈ చెరువులోకి నీళ్ళు ఏం రానియకుండా, అంటే కొత్త ఆదాయం రానియకుండా ఒక కాలువ లాంటి దాన్ని తవ్వేసి ఉన్న నీళ్ళు అంతా కూడా పట్టుకెళ్ళిపోయాడు. చెరువు ఇప్పుడు ఎండిపోయింది. అందుకే Jagan చేతులు ఎత్తేసాడు. మేము చెప్పింది అదే, అయ్యా చెరువులో నీళ్లు ఉన్నాయి, నువ్వు వాడుకున్నావు ఓకే, పైనుంచి నీళ్ళు వస్తేనే కదా చెరువు మరలా నిండేది, లేదంటే చెరువులో నీళ్లు ఉండేది. నువ్వు పైనుంచి అసలు ఏమి రానియకుండా ఉన్నదానిలో మొత్తం వాడేసుకుంటా పోతే ఇంక ఎండిపోయింది, ఏం మిగలదురా బాబు. మేము చెప్పింది అదే. సో Jagan రెడ్డి చేసింది అదే. మేమేం చేస్తాం, పైనుంచి నిధులు తీసుకొస్తాం, కంపెనీలు తీసుకొస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాం, రాష్ట్రంలో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ప్రైవేటు అయినా గవర్నమెంట్ అయినా. చేతి వృత్తుల వారికి సహాయం అందిస్తాం, పెట్టుబడి సాయం అందిస్తాం, వ్యవసాయానికి కానీ రిమైనింగ్ వాటికి కానీ, ఏకా పరిశ్రమలకు కానీ, తర్వాత చేనేత వాళ్ళకి కానీ, తర్వాత వచ్చేసి నాయ బ్రాహ్మణులకు కానీ, వడ్డెరలకు కానీ. వడ్డెరలకు వచ్చేసి క్వారీలో ఫిఫ్టీన్ పర్సెంట్ ఏమో వాళ్ళు రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. బీసీలకు సంబంధించి చట్టబద్ధత ముప్పై మూడు శాతం కల్పి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్తున్నారు. సో బీసీలకు సంబంధించి కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కావచ్చు, ముస్లింలకు సంబంధించి కావచ్చు, అందరిని కూడా వారికి సంక్షేమ ఫలాలు అందుతాయి. ఎట్ the same time వాళ్ళు ఎదిగేలాగా చేస్తాం, వాళ్ళ కర్మ నిలబడేలా చేస్తాం, సంపద సృష్టిస్తాం, అది అందరికీ పంచుతాం. ఎట్ the same time భవిష్యత్తు పరంగా చూస్తున్నప్పుడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వికసిత భారత్ అంటూ మోడీ అంటున్నారు, వికసిత ఆంధ్రప్రదేశ్ అని మేము అంటున్నాం అని క్లారిటీగా ఉన్నాడు ఆ మనిషి.
Manifesto ఒకసారి చెక్ చేసుకోండి, వైసీపీది వీళ్ళది పక్కన పెట్టుకొని. Then రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఏం చేశారంటే చెక్ చేసుకోండి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య Jagan ఏం చేశాడంటే చెక్ చేసుకోండి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఆరులో Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి రెండు వేల నాలుగు మధ్య స్టేట్ డొమైన్ స్టేట్ అసలు ఎలా డెవలప్ అయిందని చెక్ చేసుకోండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది ఏంటి అది ఒకసారి చెక్ చేసుకోండి. ఒక హైదరాబాద్ కానీ, ఒక వైజాగ్ కానీ, ఒక శ్రీ సిటీ రాయలసీమ ఏరియా కానీ, కంపెనీలు కానీ రిమైనింగ్ కానీ Chandrababu నాయుడు పాత్ర ఎంతంటే చెక్ చేసుకోండి. విదేశాల్లో ఉన్న సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, వేరే వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి మంచి మంచి ఎమినెంట్ పర్సన్స్ కావచ్చు, Chandrababu నాయుడు ఎలాంటి వాడు ఏంటని అడగండి, Jagan ఎలాంటి వాడు ఏంటని అడగండి. కళ్ళ ముందు మీ కళ్ళ ముందు కనిపిస్తున్న నిజాలు ఏమిటో చెక్ చేసుకోండి. Then ఎవరికి ఓటు వేయాలంటో చూసుకొని ఆ రకంగా ఓటండి. బట్ ఒకటే గుర్తుంచుకోండి, మీ ఓటు నమ్ముకోవద్దు, మీ ఓటు వేయకుండా ఉండొద్దు, వెళ్ళి నోటాకి అస్సలుగా ఓటు వేయొద్దు, నోటాగా వద్దు, చక్కగా ఉన్న వాళ్ళలో మంచివాడు ఎవరు అతనికి ఓటేయండి. ఫైనల్ కంక్లూజన్, పనిమంతుడికి పనితనం తెలియని వాడికి తేడా ఇదే. జగన్మోహన్ రెడ్డి మెగా డిఎస్సి అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, ఏమి లేవు ఐదు సంవత్సరాల్లో. Chandrababu నాయుడు ఉన్న సమయంలో మెగా డిఎస్సీలు ఇచ్చున్నాడు, ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు. ఓకే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లకు సంబంధించి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, గౌరవవేతనం తీసుకునే వాళ్ళే. వాళ్ళల్లో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. నోటిఫికేషన్లు వచ్చినా, ఫ్యాక్టరీలు వచ్చినా, కంపెనీలు వచ్చినా వాటి ఉద్యోగాలు చేసుకుని హ్యాపీగా వెళ్తారు. Then అప్పుడు ఏం చేయాలి జగన్మోహన్ రెడ్డి? మరలా మన గవర్నమెంట్ రాగానే ఇదిగో ఇన్ని లక్షల ఉద్యోగాలతో జాబ్ క్యాలెండర్ ఇస్తా అని చెప్పాలి, లేదా ఇదిగో ఇన్ని వేల ఉద్యోగాలతో మెగా డిఎస్సి ఇస్తానని చెప్పాలి. అది కాదా ఏ ముఖ్యమంత్రి అయినా ఏ పనివంతుడైనా చేయాల్సింది? వాలంటీర్లకు సంబంధించిన మళ్ళీ సంతకం చేస్తాడట. Chandrababu నాయుడు ఏం చెప్పాడండి? వన్స్ మా గవర్నమెంట్ ఫామ్ అవ్వగానే ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి మీద పెడతా అన్నాడు. మెగా డిఎస్సి ఎవరు? టీచర్లండి. ఈ సమాజాన్ని బాగు చేసే టీచర్లు వాళ్ళు. అటువంటి టీచర్ల చేత మద్యపానం ఆరోగ్యానికి హానికరం, మందు తాగకూడదు అని పాఠాలు చెప్పే టీచర్ల చేత తీసుకెళ్ళి మద్యం షాపుల దగ్గర డ్యూటీలేసి వాళ్ళ చేత పని చేపించినాడు జగన్మోహన్ రెడ్డి. టీచర్లు బడిలో పాఠాలు చెప్పాలి, పిల్లలను గొప్పగా తీర్చిదిద్దాలి కాబట్టి పోస్టులు ఖాళీగా ఉన్న వాటిని మేము భర్తీ చేస్తాం, ఇంకా టీచర్లు వేరే వాటి లేదు ఏలు పెట్టకుండా చక్కగా మీ గౌరవప్రదంగా మీరు ఉండేలా మేము చూస్తాం, మీకు పీఆర్సీలు రిమైనింగ్ ఏవైతే అవన్నీ కూడా ఇస్తామని చెప్పేసి ఈ Chandrababu చెప్తా ఉన్నారు. ఇది ఉన్నదే మేము ముందుంచా, నేను ఎవరికి సపోర్ట్ చేయను, ఎవరికి ఓటేయాలంటో మీ మనస్సాక్షిని అడిగి ఓటైతే వేయండి. రాష్ట్రాన్ని అయితే దయచేసి అర్ధాంతరంగా మధ్యలో అభివృద్ధిలో ఆగిపోకుండా అభివృద్ధిలో ముందుకు సాగిపోతూ ప్రజంతా గొప్పగా ఎదిగేలాగా మీ వంతు తోడ్పాటును అందించండి. అభివృద్ధిలో మీరు భాగం కండి. అన్నింటికి మించి ఆంధ్రప్రదేశ్ అంటే ఒకనాడు ఇండియాలో టాప్, ఈరోజు ఆలోచించుకోండి. క్యాపిటల్ కూడా లేని నా ఆంధ్రప్రదేశ్ ఈరోజు.